మనము ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఒక ఒక మనిషికి ప్రతిరోజు ఈ టైంకి నిద్ర లేవాలి, ఈ టైంకి జాబ్కి వెళ్ళాలి, ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఇక్కడ ఉండాలి, ఈ కొంత సమయం కుటుంబంతో గడుపుతాం, కొంత సమయం ఆఫీస్లో ఉంటుంది, కొంత సమయం ఆ విధంగా ప్రతి దానికి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది ఉంటుందండి, ఒక్కొక్క సమయం అనేది ఉంటుంది. కానీ క్రైస్తవుడిగా నీకు నాకు ప్రార్థన చేయడానికి కూడా ఒక సమయం అనేది ఇరవై నాలుగు గంటల్లో ఒక రో ఒక కొంత సమయం అనేది ఉండాలండి. క్రైస్తవునిగా ఇరవై నాలుగు గంటల్లో కొంత సమయం ప్రార్థన చేసుకోవడానికి ఉండాలి. లేకపోతే అది క్రైస్తత్వం కాదు. మనం ఇంకా ఆత్మీయంగా చచ్చిపోయిన స్థితిలో ఉంటాం. కానీ మనకెన్నో పనులు ఉన్నప్పుడు ఏం చేస్తామండి? మొట్టమొదటిగా మనం పోస్ట్ పోన్ చేసేది, పక్కన పెట్టేసేది, వద్దులే తర్వాత చేసుకోవచ్చులే అని మనం అనుకునేది ఏంటో తెలుసా? ప్రార్థన, వాక్యాన్ని చదవడం. ఆ రెండింటిని పక్కన పెట్టి మనకి ఎంత పనులున్నా వాటి మీదే చూంటాం, కానీ ఈ రెండింటిని పక్కన పెట్టేస్తాం. నేను ఒక చిన్న సాక్ష్యాన్ని చదివానండి, నాకు చాలా ఎంతంటే ఇలా ఉండాలా అనిపించింది. ఏంటి అంటే, చార్లెస్ స్పర్జన్ గారు లండన్లో బహుబలంగా వాడబడిన గొప్ప దైవజనులు. ఆ గొప్ప దైవజనులు ఒకసారి తన యొక్క గృహంలో ఆ యొక్క లండన్ వీధుల్లో, ఆ విక్టోరియా మహారాణి లండన్ వీధుల్లో వెళ్తా ఉన్నప్పుడు ఆమె ఆ యొక్క చార్లెస్ స్పర్జన్ గారి యొక్క గృహాన్ని దగ్గరకు వచ్చి ఆగిపోయి వారి యొక్క సర్వెంట్స్ని, వారి యొక్క సేవకుల్ని పంపి చార్లెస్ స్పర్జన్ గారిని బయటికి రమ్మని పిలిచిందంట. పిలిచినప్పుడు అప్పుడు చార్లెస్ స్పర్జన్ గారు ఏం చేస్తున్నారో తెలుసా? స్పర్జన్ గారు ప్రార్థన చేస్తా ఉన్నారంట. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆ సేవకుల వైపు చూసి ఏమన్నారంటే, మా మహారాణి గారు పిలుస్తున్నారు పాస్టర్ గారు అని అడిగినప్పుడు ఆ పాస్టర్ గారు, ఆ స్పర్జన్ గారు వాళ్ళ వైపు చూసి ఏమన్నారంటే, నేను రాజుల రాజుతో మాట్లాడుతున్నానని మీ మహారాణితో చెప్పండి అని చెప్పాడంట. నేను రాజుల రాజుతో మాట్లాడుతున్నానని మీ మహారాణితో అని చెప్పండి అని చెప్పినప్పుడు సేవకుడు అదే విధంగా వెళ్ళి ఆ యొక్క విక్టోరియా మహారాణి, ఆ యొక్క లండన్కి, ఆ యొక్క ఒక మన భాషలో చెప్పాలంటే ఒక ప్రధాని, ఆ యొక్క పొజిషన్లో ఉన్న ఆవిడకి ఆ మాట చెప్పినప్పుడు ఆవిడ వెంటనే వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే పేపర్లో ఈ విధంగా వచ్చింది. ఏ విధంగా వచ్చి ఉంటుందండి? విక్టోరియా మహారాణి మాట వినని పాస్టర్ గారు అని వచ్చింది అనుకుంటున్నారా? ఆవిడ ఏమనిందంటే, మా ఇటు మన మన యొక్క మహాపట్టణంలో, మన యొక్క దేశంలో, మన యొక్క లండన్ దేశంలో ఇటువంటి గొప్ప దైవజనులు, దేవునికి విలువిచ్చి గొప్ప దైవజనులు ఉండబట్టే మనల్ని ప్రపంచమంతా గ్రేట్ బ్రిటన్ అని పొగుడుతా ఉంది అని ఆవిడ టైటిల్తో ఒక మా ఈ యొక్క సన్నివేశాన్ని, ఈ యొక్క సిచ్యువేషన్ అంతా రాసిందంట. చూసారా అండి, మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేస్తామో తెలుసా? టైం చూస్తూ ఉంటాం, లేకపోతే ఎవరన్నా వాట్సాప్లో మెసేజెస్ చేస్తే చూస్తూ ఉంటాం.
అప్పుడే తెలిసిపోతుందండి నువ్వు దేవుడికి ఎంత విలువిస్తున్నావో. నీకు కొంత సమయం దేవుడిచ్చాడు, ఒక ఫార్టీ మినిట్స్, ఒక వన్ అవర్ దేవుడితో స్పెండ్ చేస్తున్నావా? ఫోన్ని పక్కన పెట్టు, నీ యొక్క నీ యొక్క పనుల్ని పక్కన పెట్టు, నేను దేవుడితో మాట్లాడాలి. ఎలా ఉండాలి అంటే మనం తెలుసా అండి, ఎలా అయితే ఒక రో ఒక్క రోజు ఆహారంలో మూడు పూటలో నాలుగు పూటలో ఒక్క పూట మనం ఆహారం తీసుకోపోతే ఎంతగా నీరస పడిపోతామో, మనం ఒక్కరోజు నేను దేవుడితో గడపకపోతే నేను ఎలాగా అన్న దాహంతో అన్న ఆశతో మనం ఉండి ప్రార్థన చేయాలండి. అన్న ఆశ మనలో కలగాలి. ప్రభా నాకు ఈ యొక్క హాఫ్ అన్ అవర్ దొరికింది, ఈ యొక్క థర్టీ మినిట్స్ దొరికింది, ఫార్టీ మినిట్స్ వన్ అవర్ నేను నీతో స్పెండ్ చేస్తాను. నా మొబైల్ కాదు, నా మాటలు కాదు, నా యొక్క పనులు కాదు, అవన్నీ పక్కన పెట్టి హృదయపూర్వకంగా నిన్ను నిన్ను సేవిస్తానయో, హృదయపూర్వకంగా నేను నీతో మాట్లాడతాను ప్రభా అని నువ్వెప్పుడైతే ఆ విధంగా ప్రార్థనకు విలువిస్తూ నువ్వు ఆ విధంగా నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటావో, ఎస్తేరు చేసిన ప్రార్థనలాగా నీ ప్రార్థన శక్తివంతమవుతుంది. ఎలా అయితే యాకోబు ఆ దేవుడితో రాత్రంతా పెనుగులాడి ప్రార్థన చేసిన విధంగా ఆ విధంగా నీ యొక్క ప్రార్థన శక్తివంతంగా మారుతుంది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఎన్నాళ్ళైంది దేవుడి సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేసి? ఎన్నాళ్ళైంది దేవుణ్ణి అడిగి ప్రభువా అని దేవుడి యొక్క ఆయన ఇచ్చే ధైర్యాన్ని, ఆయన ఇచ్చే సమాధానాన్ని పొందుకొని ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలైపోయింది? ఒక్కసారి ఆలోచించుకో. ఎక్కడ మనం సంపాదించుకోలేమండి ఆయన ఆ ధైర్యాన్ని, ఎక్కడ సంపాదించుకోలేమండి సమాధానాన్ని. దేవుడి సన్నిధిలో మాత్రమే ఆయన యొక్క ఇచ్చే ధైర్యాన్ని, సమాధానాన్ని సంపాదించుకోగలం. ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రార్థనలో ఎంతో శక్తి ఉంది తెలుసా? ఆ శక్తిని నువ్వు ఆశ్రయించకుండా ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎన్ని నెలలు అయిపోయింది, ఎన్ని రోజులు అయిపోయింది. అందుకు కాదా ఈ తెలియని భయము, అందుకు కాదా ఈ తెలియని సమాధానము, అందుకు కాదా ఈ పనులు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అందుకు కాదా నీ కుటుంబంలో కన్నీరు, అందుకు కాదా నువ్వు ఈ సమస్యను ఎదుర్కోవడం? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఎన్ని రోజులు అయిపోయింది నువ్వు హృదయపూర్వకంగా దేవుడికి సమయాన్ని ఇచ్చి, నీ జాబు, నీ అన్ని సమస్తం దేవుడే ఇచ్చారు, అవన్నీ చేయాలి. కానీ నేను నా యొక్క దేవుడికి కూడా విలువ ఇవ్వాలి, దేవుడితో మాట్లాడాలని ఆ వన్ అవర్, ఆ half an hour, thirty minutes, forty minutes ఎప్పుడైతే హృదయపూర్వకంగా నువ్వు ఆయనకు విలువిస్తావో దేవుడు నిన్ను వదిలిపెట్టడు. నీ ప్రార్థన శక్తివంతం అవుతుంది. నీ ప్రార్థనలో శక్తి ఉందని నువ్వే గ్రహించి ప్రార్థన లేని రోజును నీ జీవితంలో ఉండకుండా చూసుకుంటావు. అంత జాగ్రత్త పడతావు. నీ ప్రార్థన లేని జీవితాన్ని నీ హృదయంలో, నీ జీవితంలో ఉండకుండా చూసుకుంటావు. అంత జాగ్రత్త పడతావు. గ్రహించండి, మన యొక్క ప్రార్థనలో ఎంతో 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 శక్తిని దేవుడు దాచించాడు. కానీ మనం ఆ శక్తిని ఆశ్రయించకుండా ఆ శక్తిని పక్కన పెట్టే ఒక భయంకరమైన ఆత్మీయ స్థితిలో మనం ఉన్నాం.
భయంకరమైన స్థితిలో, అటువంటి భయంకరంగా ఆత్మీయ స్థితిలో దిగజారిపోయిన స్థితిలో నువ్వు నేనున్నాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, నీ ప్రార్థనలో శక్తి ఉందని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. ఒక్కసారి ప్రభా నా ప్రార్థనలో శక్తి ఉందని దయ చెప్పావు ప్రభా, ఈ రోజు నుంచి ఎలా అయితే ఆ చార్లెస్ స్పర్జన్ గారు, ఆ గొప్ప దైవజనుడు, ఆ యొక్క విక్టోరియా మహారాణి తన ఇంటికి వచ్చినా కూడా మనం ఒక ఫోన్ కాల్ వస్తేనే అబ్బో ఎవరో ఎవరు చేశారో అని వెంటనే ఫోన్ కాల్ ఎత్తేస్తాం, పక్కన పెట్టేస్తాం ప్రార్థన. వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడడానికి మన హృదయం ఇష్టపడుతుంది, కానీ మోకరించి ప్రార్థనలో ఉండడానికి, ప్రార్థన చేయగానే ఎంతైందో టైం, ఎంత అయిపోయిందో, ఏం చేస్తున్నాము, ఇది కాదండి. నువ్వు నిజంగా నువ్వు దేవుడితో గడిపితే గంటలు గంటలు గడపాలనిపిస్తుంది. నిజంగా దేవుడితో ప్రభా అని ఇంకా ఇంకా ఆయన దగ్గర శక్తిని సమాధానాన్ని పొందుకున్నంతసేపు నీకు ప్రార్థన భారంగానే ఉంటుంది. కానీ ఆయన శక్తిని, ఆయన ధైర్యాన్ని, ఆయన సమాధానాన్ని నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో ఒక గంట కూడా ఒక ఐదు నిమిషాల్లాగా నీకు అయిపోతుందండి. అటువంటి ఆత్మీయ స్థితిలో, అటువంటి ప్రార్థన ఆత్మతో, ప్రార్థనలో శక్తి ఉందని నమ్మే ఆత్మీయ స్థితిలో నువ్వు నేను ఉండాలని మన ప్రభువు కోరుకుంటున్నాడు. మరలా మొదలు పెడదామా మన యొక్క ప్రార్థనా జీవితాన్ని? మరలా ప్రభా నేను ఇప్పటి వరకు ఎంతగానో ప్రార్థన చేశానయ్యా, కానీ ఏంటో తెలీదు, కానీ ఇప్పుడు మరలా నాకు అటువంటి ప్రార్థనాత్మతో నింపయ్యా, అటువంటి జ్ఞానంతో నాకు సహాయం దయచేయ్యా. ప్రతిరోజు మోకరించి కొంత సమయం నీకు ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని నాకు అనుగ్రహించు ప్రభా అని నువ్వు ఇప్పుడైనా దేవుడి వైపు తిరిగి అడుగుతావా? ఇప్పుడైనా ఎస్తేరులాగా నా ప్రజలు నశించిపోయినా పర్వాలేదులే, నేను రాజగృహంలో ఉన్నానులే, నేను సేఫ్గా ఉన్నానులే అనుకోలేదు ఎస్తేరు. ప్రార్థన చేసింది. తరతరాలు ఇప్పటికీ కూడా యూదులు ఆ పండుగను ఆచరించే ఎస్తేరు ద్వారా ఆ యొక్క పండుగ వచ్చిందండి. అక్కడ ఆ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఎనిమిది తొమ్మిది వచ్చే అధ్యాయంలో పూరిము పండుగను ఆచరించాలని దేవుడు ఆజ్ఞాపిస్తారు అక్కడ. చూశారు కదండి, నీ ప్రార్థన ఎంత శక్తివంతమైందో నువ్వు తెలుసుకో. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తండ్రి, ఈ విధంగా నీ సన్నిధిలో ప్రభా మేముండే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా, ఆశ్చర్యకరుడ, ఎవరైతే ప్రభా ప్రార్థనా జీవితాన్ని ప్రభా నిర్లక్ష్యం చేసి ఇంకా ఇంకా లోకం వైపు ప్రభా యేసయ్య ఆ పనుల వైపు జాబుల వైపు చూస్తా ఉన్నారు, అవన్నీ నువ్వే కదయ్యా ఇచ్చింది. నీతో గడపడానికి మాకు సమయం లేకపోతుందయ్యా, అవన్నీ ఇచ్చిన నిన్ను స్తుతించడానికి మాకు సమయం లేకపోతుంది ప్రభా. ఈరోజు మాకు జ్ఞాపకం చేసావు ప్రభా, ప్రార్థనలో శక్తి ఉందని మాకు తెలియచేసావయ్యా. ఆశ్చర్యకరుడా, ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. కన్నీటితో నీ పాదాలు పట్టుకొని ప్రభా గోజాడే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఆత్మీయ ఆశీర్వాదాలతో ఈ లోక ఆశీర్వాదాలు నీ దగ్గర మాత్రమే మేము పొందుకోగలమన్న గొప్ప జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అటువంటి అటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించండి. ఎవరైతే ప్రార్థన లేని జీవితాల ద్వారా ఎన్నో సమస్యలు, బాధలు, కన్నీరుతో ఉన్నారో వారు మరలా తిరిగి వారి మోకాలు నీ సన్నిధిలో వంగాలి ప్రభా. సహాయంతో నింపండి, నీ నామాన్ని ఘనపరుచుకొనండి, బలపరచండి, శక్తితో నింపండి, నువ్వే తోడేయండి, నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, నీ యొక్క ప్రార్థనలో, నా యొక్క ప్రార్థనలో ఎంత శక్తిని దేవుడు దాచి ఉంచారో ఆ శక్తి నీ దగ్గరే పెట్టుకొని ఇన్ని సమస్యలు, ఇన్ని బాధలను బాధపడుతున్నావేమో, ఆ శక్తిని పొందుకోవడానికి ఈ రోజు నుంచి ఆయనకు కొంత సమయాన్ని అను ఇవ్వు, కొంత సమయం దేవుడితో గడుపు. ఏది కూడా నీ ఫోన్ కానీ, నీ యొక్క మాటలు కానీ, నీ యొక్క ఆలోచనలు కానీ ఏది కూడా నిన్ను డిస్టర్బ్ చేయకుండా చూసుకొని ఆ క్రైస్తవునిగా నేను చేయాలి, నేను ప్రార్థన శక్తిని నా జీవితంలో అనుభవించాలని ఒక రోషంతో ఈ రోజు నుంచి నీ ప్రార్థనా జీవితాన్ని ప్రారంభించు. దేవుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో నీకు అనుగ్రహిస్తాడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడుతున్నారని తెలియజేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి, నా గురించి ప్రార్థన చేయండి. గొప్ప ప్రార్థనా వీరులుగా మనలను, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు అటువంటి ఆత్మతో నింపును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
ఇసేనాశ్రయము, ఇసేనాధారము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము.